హైదరాబాద్ ధర్నాకు వెళ్లకుండా ఆశా వర్కర్లను అర్ధరాత్రి అరెస్టు చేయడం అక్రమమని జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య అన్నారు. మహిళలను అర్ధరాత్రి అరెస్టు చేయడాన్ని ఖండించారు. తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో లైన్వాడ, మన్యంచెల్క అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ఆశా వర్కర్లు మంగళవారం Nalgonda one town police station ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సత్తయ్య మాట్లాడుతూ ఆశాలకు కనీస వేతనాలు పద్దెనిమిది వేలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత పదిహేను రోజుల సమ్మె హామీలు, కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పొందుపర్చిన హామీలు, ఫిబ్రవరి తొమ్మిది, జూలై ముప్పైన ఆరోగ్య శాఖ కమిషనర్ ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని కోరారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఆశాలకు ఇన్సూరెన్స్ యాభై లక్షలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు చెల్లించాలని, ఇస్తున్న పారితోషికాల్లో సగం పెన్షన్ నిర్ణయించాలని, ప్రతి ఆదివారం మరియు పండుగలకు సెలవులు నిర్ణయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాన్యంచెలక, లైన్వాడ అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆశా వర్కర్లు నాయకులు Chinta Vajramma, Edavelli Premalatha, C H Veerabhadramma, M Sabitha, Erra Soujanya, T Swapna, M Shobha, M Suvarna, Shameem Ramana తదితరులు పాల్గొన్నారు.
ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమం ఉన్న సందర్భంలో అర్ధరాత్రి నుంచే పోలీసులు ఇండ్ల మీద పడి అరెస్టులు చేయడం జరిగింది. ఈ అరెస్టులను సిఐటియు తీవ్రంగా ఖండిస్తుంది. కనీసం వాళ్ళ సంబంధించిన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించింది పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇస్తామని, అది ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చే సంవత్సరం అయ్యి ప్రజాపాలన సంబరాలు జరుపుకుంటారు తప్ప ఈ యొక్క ఆశా వర్కర్ల వేతనాల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ వేతనాలు పెంచాలని, అదేవిధంగా ఈ సర్వేల పేరుతో చేయిస్తున్నారు తప్ప సర్వే సంబంధించిన డబ్బులు ఇవ్వట్లేరు. వీళ్ళకు పారితోషికాల పేరుతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. పారితోషికాలు కాదు, వేతనాలు నిర్ణయించాలని చెప్పి గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక ఆందోళన చేసిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మా ధర్నాల కాడికి వచ్చి మీకు వేతనం ఇస్తాం, పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు కూడా ప్రకటించారు. కాబట్టి వాళ్ళు ప్రకటించిన వేతనాన్ని అమలు చేయమని చెప్పి కోరుతూ ధర్నాకి హైదరాబాద్ పోతుంటే మధ్యరాత్రి పూట అరెస్టులు చేయడం ఇది సరైంది కాదు. తక్షణమే పునరాలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్న హామీని పద్దెనిమిది వేల రూపాయలు వేతనంతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యం, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి వేతనంలో సగం పెన్షను, ఇవన్నీ కూడా సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా యాభై లక్షలు ఇన్సూరెన్స్ చేస్తామన్నారు, అది కూడా అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
మేము ఆశా వర్కర్లము ధర్నా చేసుకోవాలి, మా జీ జీతం గురించి మాట్లాడుకోవాలి. మా గవర్నమెంట్ ఇచ్చిన మాన్యువల్ ప్రకారం మేము అడగాలని మేము ధర్నాకు దిగితే మేము ఎక్కడో అక్కడ కట్టిపెట్టి రాత్రి రాత్రికే స్టేషన్లో తోలితే ఇది ధర్మమా సార్? మేము సీఎం సీఎం మీరేమన్నారు? టీఆర్ఎస్ పార్టీ మీకు ఏం జీతాలు ఇస్తలేదమ్మా, మేము ఇస్తామని మీరు మాన్యువల్లో పెట్టి మాకు జీతాలు ఇస్తానని ఇప్పుడు ఎక్కడోళ్ళని అక్కడ కట్టి పెట్టడం ఇది సీఎంకు ధర్మం కాదు. పోలీసులు మమ్మల్ని తీసుకొచ్చి అర్ధరాత్రి స్టేషన్లో పెట్టిర్రు. మమ్మల్ని ఏఎన్సీలు టార్గెట్ పెడతారు.
చిన్నపిల్లల ఇమ్యునైజేషన్ పెడతారు, లెప్రేస్ సర్వే పెడతారు, పూటం బాక్సులు పెడతారు. మన వార్డులో మన బీపీ షుగర్ ఏదున్నా ప్రతి పని మాకు ఒప్ప చెప్తారు. మేము ఈ ప్రతి పని చేసుకుంటా మా కష్టాని కోసము మేము పోరాడుతుంటే మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తుర్రు? మా కష్టాన్ని ఎందుకు మీరు గుర్తిస్తలేరు? మేము ఎక్కడికి పోవాలి మరి? ప్రభుత్వానికి సేవ చేస్తున్నాం కదా, మా సేవలు ఎందుకు గుర్తిస్తలేరు? మా సేవలను గుర్తించి మా ఆశా వర్కర్లకి మాకు జీతాలు పెంచి మాకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం చేస్తేనే మళ్ళీ సీఎం వస్తాడు, లేకుంటే సీఎం రాడు రాడు రాడు.
మేము ఏ పని చెప్పినా చేస్తున్నాము. లెప్రసీ సర్వే చేస్తున్నాము, చిన్నపిల్లలకి ఇంజక్షన్ లేపిస్తున్నాము, ఏఎన్సీ టార్గెట్ చేపిస్తున్నాము. మేము కరోనా కాలంలో ఎవరు పోకున్నా కానీ మెడిసిన్ తీసుకుపోయి కిటికీలంగా ఇచ్చి మాస్కులు రెండు రెండు పెట్టుకొని పెట్టుకున్నా కానీ మా కరోనా వచ్చినా కానీ మేము వాళ్ళకి సేవలు అందించినాము. మా కష్టాన్ని ఎందుకు గుర్తిస్తలేరు? మేము ఎప్పటి నుంచో కొట్లాడుతున్నాం. మీరు మీరు ఇచ్చిన హామీలు అన్నీ ఏమైపోయినాయి సార్? సీఎం సార్, మాకు జీతాలు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ చేయాలని మేము పదే పదే మీతో కోరుతున్నాము. మళ్ళీ అయినా మా మీద దయ ఉంచి ఇట్లాంటి సమ్మెలు జరగకుండా మాకు జీతం ఇస్తే మేము ఎక్కడో అక్కడ మీరు చెప్పిన పని చేస్తాం.
సీఎం సార్కి నమస్కారం అండి. మా మాకు మీరు ఇచ్చే జీతాలు సరిపోవట్లేవు. మాకు ఈ రోజులలో ఏది ఏది కొందామన్నా రేట్లు ఉన్నాయి. మా కష్టానికి ప్రతిఫలం ఇవ్వండి. మేము పొద్దున్న లేస్తే అన్ని టార్గెట్ టార్గెట్ ఏఎన్సీ టార్గెట్లు, పిల్లలకు ఇమ్యునైజేషను, ప్రతిదీ అన్ని స్కూటమ్స్ కప్స్ తీసుకుపోవడం కూడా ఎంత ఇబ్బంది అయినా మేము తీసుకుపోయి టెస్టులకు ఇస్తున్నాం. అన్ని రకాలుగా ఏ పని చెప్పినా చేస్తామండి. మాకు ఫిక్స్డ్ జీతం ఇవ్వండి, కనీసం మా కష్టాన్ని గుర్తించండి సార్. మీరు ఇస్తాన్న మా మేనిఫెస్టో ప్రకారం అన్నా చేయండి సార్.
అని ప్రకారం.